హలో నమస్తే అండి, welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మల్లె మొక్క గురించి. మీ మల్లె మొక్క సమ్మర్లో అస్సలు పూయడం లేదా? కొత్త కొమ్మలు చిగుర్లు ఏమీ రావడం లేదా? ఒకవేళ మొగ్గలు వచ్చినా అవి విచ్చుకోకముందే రాలిపోతున్నాయా? మల్లె పువ్వులు చిన్న సైజులో పూస్తున్నాయా? మీ మల్లె మొక్కలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటే కనుక ఈ వీడియో తప్పకుండా చూడండి. ఆ ప్రాబ్లమ్స్కి కారణాలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలో చూద్దాం. పువ్వులు ఇలా మా మొక్కలో పూసినట్లుగా మొక్క నిండా మొగ్గలు పువ్వులు రావాలంటే ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో కూడా చెప్తాను. ఒక మంచి ఆర్గానిక్ సూపర్ మిక్స్ ఫర్టిలైజర్ చూపించబోతున్నాను మల్లె మొక్కలకు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. గడ్డి గులాబీలు, మాస్ రోజెస్, పోర్చులాకా పర్స్లెన్ నా దగ్గర 25 కలర్స్ ఉన్నాయి. సేల్ పెడుతున్నాను వాటి కొమ్మలు. 25 colours cost 500 rupees and free shipping అండి. మీరు టోటల్ 25 కలర్స్ ఆర్డర్ చేసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వర్తిస్తుంది. ఒకవేళ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే మినిమం 7 కలర్స్ ఆర్డర్ చేయాలి. ప్లస్ 70 రూపీస్ షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా పడుతుంది, మీరే పే చేసుకోవాలి. మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఆల్ ఇండియా డెలివరీ అవైలబుల్ అండి. ఈ మల్లె మొక్కను చూస్తున్నారు కదా, ఫిబ్రవరిలో ప్రూనింగ్ చేసి ఫర్టిలైజర్ ఇచ్చాక ఒకసారి ఆల్రెడీ పువ్వులు పూసింది. ఇది మళ్ళీ సెకండ్ టైం పువ్వులు పూస్తుంది. ఫిబ్రవరిలో మల్లె మొక్కకు ప్రూనింగ్ ఎలా చేయాలో, ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో కూడా మీతో వీడియోస్లో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు అదే మల్లె మొక్క మళ్ళీ సెకండ్ టైం పువ్వులు పూస్తుంది. మొక్కలో ఎన్ని కొమ్మలు వచ్చాయో చూసారు కదా, గుబురుగా బుషీగా పెరుగుతుంది. ప్లాంట్ చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది, మొక్క నిండా పువ్వులతో. కొమ్మలన్నీ దగ్గరకు ఉండేలాగా ఇలా ఒక పురుకాసు తీసుకొని దగ్గరకు కట్టుకున్నాను నేను. మొక్క షేప్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. ముందుగా మనం మల్లె మొగ్గలు విచ్చుకోకముందే ఎందుకు రాలిపోతున్నాయో తెలుసుకుందాం. అలాగే మల్లె మొగ్గలు పువ్వులు చిన్న సైజులో పూయడానికి కారణాలు ఏంటో కూడా తెలుసుకుందాం. అలా ఎందుకు జరుగుతుందంటే మొక్క స్ట్రెస్లోకి వెళితే, ఒత్తిడికి గురైతే ఆ విధంగా జరుగుతుందండి. మల్లె మొక్క ఒత్తిడికి గురి కావడానికి 3 కారణాలు ఉంటాయి. మొదటిది ఓవర్ వాటరింగ్. అతిగా మొక్కకు అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ నీటిని ఇవ్వడం. సాయిల్ బాగా ఎక్కువగా బంకమట్టిలాగా ఎప్పుడూ ఉంటే మొక్క వేర్లు మనం ఇచ్చే వాటర్ని మొక్క అంతటికి ట్రాన్స్పోర్ట్ చేయలేవు. దానివల్ల మొక్క పైభాగానికి వాటర్ సరిగ్గా అందదు.
మీరు అనుకోవచ్చు, నేను రోజు అంత ఎక్కువ నీటిని ఇస్తున్నాను కదా, అయినా సరే మొక్క సరిగ్గా పెరగటం లేదు అని అనుకోవచ్చు. మొక్క వేర్లు మనం వాటర్ ఎక్కువగా మొక్కకు అవసరం ఉన్నా లేకపోయినా ఇచ్చేస్తూ ఉంటే ఎక్సెస్ వాటర్ వల్ల వేర్లు సరిగ్గా ఆ వాటర్ని పీల్చుకోలేవు. అలాగే మనం ఇచ్చే న్యూట్రిషన్, పోషకాలు కూడా మొక్కకు వేర్లు ద్వారానే అందుతుంది కదా. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మొక్క వేర్లు పాడయి న్యూట్రిషన్ని, మనం ఇచ్చే పోషకాలను మొక్కకు సరఫరా చేయలేవు. న్యూట్రిషన్, వాటర్ రెండు మొక్కకు సరిగ్గా అందకపోతే మొక్క ఒత్తిడికి గురయ్యి స్ట్రెస్కి లోనయ్యి మొగ్గలు ఇలా రాలిపోతాయి. రెండవ కారణం అండర్ వాటరింగ్. మొక్కకు మనం చాలా తక్కువగా నీటిని ఇవ్వడం, సాయిల్ బాగా పూర్తిగా ఎండిపోయే వరకు వాటర్ ఇవ్వకపోవడం, అలాగే వాటర్ తక్కువ అవడం వల్ల ఆకులు కొమ్మలన్నీ కిందకు వాలిపోవడం. ఈ విధంగా పదే పదే జరగడం వల్ల కూడా మొక్క ఒత్తిడికి స్ట్రెస్లోకి వెళ్తుంది. ఆ స్ట్రెస్ అంతా కొత్తగా వచ్చిన మొగ్గల మీద, పువ్వుల మీద పడుతుంది. అందుకే మొగ్గలు రాలిపోతాయి. కాబట్టి మల్లె మొక్కకు మరీ తక్కువగా కూడా వాటరింగ్ చేయకూడదు. మూడవ కారణం ఏంటంటే ఎక్సెసివ్ హీట్. సమ్మర్లో టెంపరేచర్ బాగా ఎక్కువ ఉంటుంది కదా, బాగా లేట్గా 10:30, 11 ఆ సమయానికి మల్లె మొక్కకు వాటర్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఆ సమయంలో అస్సలు వాటర్ ఇవ్వకూడదండి. ఎందుకంటే టెంపరేచర్ సమ్మర్లో 10 గంటల నుండి చాలా ఎక్కువగా పెరుగుతూ పోతుంది. కుండీలో మట్టంతా ఆ ఎండకు వేడెక్కిపోతుంది. అలాగే మనం ఇచ్చే వాటర్ కూడా ట్యాంక్లో వాటర్ బాగా వేడిగా ఉంటాయి. అలాంటి సమయంలో మల్లె మొక్కకు వాటర్ ఇస్తే మొక్క స్ట్రెస్లోకి వెళ్తుంది. దానివల్ల మల్లె మొగ్గలు రాలిపోవడం, పువ్వులు బాగా చిన్న సైజులో పూయడం జరుగుతుంది. ఈ మూడు కారణాలకు సొల్యూషన్ ఏంటంటే వాటర్ కరెక్ట్గా ఇవ్వడం, సరైన సమయంలో మొక్కకు వాటరింగ్ చేయడం. మీరు ఏ మొక్కకైనా వాటర్ ఇచ్చేటప్పుడు ఉదయం 7 గంటల ముందే ఇవ్వాలి, లేదా సాయంత్రం 5, 6 ఆ సమయానికి ఇవ్వాలి. ఉదయం 10 దాటిన తర్వాత మొక్కలకు అస్సలు వాటరింగ్ చేయకూడదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని ఒకసారి చెక్ చేసుకోండి. పైన మట్టి మీకు పొడిగా కనిపిస్తేనే అప్పుడు వాటర్ ఇవ్వండి. అలా అని కుండీలో మట్టి అంతా కూడా పొడిగా అయ్యే వరకు వెయిట్ చేయకూడదు. కేవలం పైన మట్టి, పైన 2 ఇంచుల మట్టి పొడిగా అయ్యే వరకు చూసుకొని ఆ తర్వాత మొక్కకు వాటరింగ్ చేయాలి. ఒకవేళ పైన మట్టి పొడిగా లేదు, బాగా తడిగా ఉంది, అప్పుడు ఏం చేయాలంటే ఆ రోజు సాయంత్రం మళ్ళీ సాయిల్ని ఒకసారి చూసి పొడిగా అయితే వాటర్ ఇవ్వండి, లేదా మరుసటి రోజు పొద్దున్న ఇవ్వాలి. అంతేకాని రోజు అదే పనిగా మొక్కకు వాటర్ ఇచ్చేయకూడదు. ఈ విధంగా మీరు చెక్ చేసి మల్లె మొక్కకు వాటరింగ్ షెడ్యూల్ పాటిస్తే మల్లె మొగ్గలు పెద్ద సైజులో పూస్తాయి, మల్లె మొగ్గలు అస్సలు రాలిపోవు. ఇప్పుడు మల్లె మొక్క గుబురుగా ఇలా పెరగడానికి ఏం చేయాలి, ఎక్కువ కొమ్మలు రావాలంటే ఏం చేయాలో చెప్తాను. చూడండి, మా మల్లె మొక్కలన్నీ సెకండ్ ఫ్లవరింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాయి. ఇప్పుడు ఎండిపోయిన పువ్వుల గుత్తులు మొక్కకున్నాయి కదా, వీటిని మనం సాఫ్ట్ ప్రూనింగ్ చేసి కట్ చేసేయాలి. అంటే డెడ్ హెడ్డింగ్ చేయాలన్నమాట. అప్పుడే మొక్కలో గ్రోత్ హార్మోన్ యాక్టివేట్ అయ్యి మనం ప్రూన్ చేసిన చోట ఇలా కొత్త చిగుర్లు వస్తాయి.
కొత్త కొమ్మలు వస్తాయి. మనం టిప్స్ కట్ చేసిన ప్లేస్లో పక్క నుండి 2 కొత్త కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. ఇలా ప్రతి ఫ్లవరింగ్ సైకిల్ కంప్లీట్ అవగానే డెడ్ హెడ్ చేసి మొక్కకు ఫర్టిలైజర్ ఇచ్చామంటే మళ్ళీ నెక్స్ట్ ఫ్లవరింగ్ సైకిల్కి ప్లాంట్ రెడీ అవుతుంది. ఈ విధంగా సాఫ్ట్ ప్రూనింగ్, టిప్స్ ప్రూనింగ్ ప్రతి ఫ్లవరింగ్ సైకిల్ కంప్లీట్ అవగానే, అంటే ఒకసారి మొక్క నిండా పువ్వులు పూసి అవి వాడిపోగానే మనం చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఎరువులు ఇవ్వాలన్నమాట. అప్పుడే కొత్త కొమ్మలు తొందరగా వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. టిప్స్ ప్రూన్ చేసేసాం కదా, ఇప్పుడు మొక్కలో కొత్త కొమ్మలు తొందరగా వచ్చి మొగ్గలు రావడానికి ఎరువులు కూడా ఇవ్వాలి. jasmine ఫ్యామిలీకి చెందిన మొక్కలన్నింటికీ మల్లె, విరుజాజి, సన్నజాజి వీటన్నింటికి ఇష్టమైన super mix fertilizer, organic fertilizer చూపిస్తాను. నేను 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉన్న మల్లె మొక్కకు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ మస్టర్డ్ కేక్ ఆవ చెక్కలు తీసుకోండి. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన పిప్పి బై ప్రొడక్ట్. ఈ ఆవ చెక్కల్లో NPK nitrogen, phosphorus, potassium 4:1:1 రేషియోలో ఉంటాయి. 4% నైట్రోజన్, 1% ఫాస్ఫరస్, 1% పొటాషియం ఉంటాయి. ఈ చెక్కలను పొడిగా చేసి నేను 3 చెంచాలు తీసుకుంటున్నాను. ఈ చెక్కలను పొడిగా చేసి నేను 3 చెంచాలు తీసుకుంటున్నాను. మా ప్లాంట్ 16 ఇంచుల కుండీలో ఉంది కదా, ఈ మాత్రం ఇవ్వాలి. మా మల్లె మొక్క 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉంది కదా, ఈ మాత్రం ఇవ్వాలి. మీ కుండీ సైజ్ బట్టి 10-12 ఇంచుల కుండీకి 1 చెంచా, 14 ఇంచుల కుండీకి 2 చెంచాలు, 16 ఇంచుల కుండీకి 3 చెంచాలు తీసుకోండి. నేను ఎక్కువగా గార్డెనింగ్ చేయడానికి ఉపయోగించే ఫర్టిలైజర్ ఈ మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ అండి. నా ఫేవరెట్ ఫర్టిలైజర్. అన్ని పూల మొక్కలకు యూస్ చేస్తాను. ఇది సమ్మర్లో కూడా యూస్ చేయొచ్చు, మల్లె మొక్కలకు ఎలాంటి ప్రాబ్లం రాదు. నెక్స్ట్ ఇది నీమ్ కేక్ పౌడర్, వేపపిండి. వేపపిండి వేరు భాగానికి అలాగే మట్టిలో ఎటువంటి ఫంగస్ రాకుండా చూసుకుంటుంది. కీటకాలు వేపపిండి ఘాటుకి మొక్క దరిదాపుల్లోకి రావు. వేపపిండి 2 చెంచాలు తీసుకోండి. తర్వాత ఇవి గానుగ చెక్కలు. నువ్వులు ఆడించి గానుగ నూనె తీసాక వచ్చిన by product. Same mustard cake ఎలాగో ఈ గానుగ చెక్కలు మొక్కకి ఇస్తే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఈ గానుగ చెక్కల పొడిని ఒక 2 చెంచాలు తీసుకుంటున్నాను. తర్వాత ఇది బనానా పీల్ పౌడర్. అరటిపండు తొక్కలను ఎండలో ఎండబెట్టి పొడిగా చేసుకున్నాను. ఈ బనానా పీల్స్లో ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. పువ్వులు పూయడానికి అరటిపండు తొక్కలు బాగా ఉపయోగపడతాయి. ఒక 4 చెంచాల వరకు బనానా పీల్ పౌడర్ తీసుకున్నాను.
తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ మొక్కకి ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి. ఆకులు షైనీగా ముదురు పచ్చ రంగులో ఉంటాయి. సరే, ఒక మంచి ఆర్గానిక్ సూపర్ మిక్స్ ఫర్టిలైజర్ తయారైంది. ఇవన్నీ బాగా కలుపుకోండి. ఇది మల్లె మొక్కకు 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే చెట్టు నిండా మల్లె పువ్వులు పూస్తాయి. ఫర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేసుకోండి. సాయిల్ లూజ్ చేయడం వల్ల మొక్క వేర్లకు వాటర్, లైట్, ఎయిర్ బాగా అందుతాయి. గాలి, నీరు, వెలుతురు బాగా లోపల వరకు వెళ్తాయి. మనం తయారు చేసుకున్న సూపర్ మిక్స్ ఫెర్టిలైజర్ని మొక్క మొదట్లో చుట్టూ వేసుకోవాలి. ఇలా మీరు 15 రోజులకు ఒకసారి ఇస్తే చాలు. దీనితో పాటుగా కంపోస్ట్ కూడా 2 గుప్పెళ్ళు నెలకొకసారి మల్లె మొక్కకి ఇవ్వాలండి. సాఫ్ట్ ప్రూనింగ్ చేశాక కంపోస్ట్ ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి. కంపోస్ట్లో మొక్క ఎదగడానికి అవసరమయ్యే అన్ని పోషకాలు ఉంటాయి. ఫర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయాలండి కంపల్సరిగా. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్న మల్లె మొక్కలకు ఫర్టిలైజర్ ఇచ్చి రిజల్ట్ నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీ ఇంట్లో ఎన్ని మల్లె మొక్కలు ఉన్నాయి, అలాగే ఆ మల్లె మొక్కల వెరైటీ కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో 3 రకాల మల్లె మొక్కలు ఉన్నాయండి. ఒకటి పందిరి మల్లి, ఇంకొకటి గుండు మల్లి, మరొకటి దొంతర మల్లి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.